నమస్తే friends, welcome to the Jagadguru Patriji channel. ముందుగా మనందరి గురువు గారైన బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారికి మరియు స్వర్ణమాల పత్రి మేడం గారికి నా యొక్క అనంతకోటి ప్రణామాలు తెలియజేసుకుంటున్నాను. అలానే యూట్యూబ్ లో ఉన్న మీ అందరికీ, యూట్యూబ్ ద్వారా వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. బ్రహ్మర్షి పితామహ పత్రీజీ దివ్య మార్గ నిర్దేశకత్వంలో టీమ్ జగద్గురు పత్రీజీ వారిచే నిర్వహించబడుతున్న చక్కటి కార్యక్రమం ధ్యానం ధ్యానం కోసమే. సో ఈ కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమంలో భాగంగా మనము చక్కగా 9 గంటల నుంచి 10 గంటల వరకు చక్కటి మ్యూజిక్ తో మనం ధ్యానం చేసుకున్నాం ఫ్రెండ్స్. తర్వాత మనకి సుభాషితాలు, పత్రీజీ గారు అందించిన సుభాషితాలు అనే కార్యక్రమం ఉంటుంది. దానికంటే ముందు పత్రీజీ గారి యొక్క చక్కటి వీడియో మెసేజ్ ఉంటుంది. ఆ తర్వాత మనకి పత్రీజీ గారి యొక్క ధ్యానులు అడిగిన సమాధానాలకి చక్కకు ప్రశ్నలకు సమాధానాలు అనేది ఉంటుంది. సో మనం కార్యక్రమంలోకి వెళ్లే ముందు పత్రి సార్ యొక్క వీడియో మెసేజ్ తీసుకొని తర్వాత కార్యక్రమంలోకి వెళ్దాం ఫ్రెండ్స్.
శారీరకము. అందరూ అంటారు మానసిక హింస హింస ఏనా అంటే, మానసిక హింస హింసే కాదు, శారీరక హింసే హింస. మనస్సుతో లేకపోతే వాక్కుతో నువ్వు గాడిద పంది అని తిట్టు, అది హింస కాదు. ఎందుకంటే గౌతమ బుద్ధుడిని చాలా తిట్టారు, బండబూతులు తిట్టారు, ఆయన పక్కపక్క నవ్వాడు. ఆయనకి ఏమైనా హింస అయిందా? నువ్వు వాళ్ళ మాటలు ఎందుకు పట్టించుకున్నావు? మాటలు పట్టించుకోకూడదు. నువ్వు వాళ్ళ మాటలు పట్టించుకున్నావు కనుక నీకు హింస ఏర్పడింది. కానీ ఒక చెయ్యి విరగొట్టడం కానీ, ఒక కాలు విరగొట్టడం కానీ, ఒక మనిషిని చంపడం కానీ, కళ్ళు పీకేయడం కానీ, శరీరం మీద దాడి హింస అనబడుతుంది. ఒక మానభంగం కానీ that is హింస. మానసికమైనది అవతల వాళ్ళు తీసుకోవాల్సిన అవసరమే లేదు. నన్ను ఎవడైనా గాడిద అంటే నాకేమీ ఉండదు, నాకు హింస ఎలా అవుతుంది? కానీ నా చెయ్యి ఎవరిని విరగొట్టాడు అనుకోండి, నాకు డెఫినెట్గా హింస అవుతుంది. హింస అంటే జంతువులను చంపకూడదు, చిత్రహింస చేయకూడదు. చిత్రహింస విచిత్రంగా హింస చేస్తారు. అత్తగారు కోడల్ని తిట్టినా పర్వాలేదు, కానీ కోడళ్ళ మీద చెయ్యి చేసుకోకూడదు. తల్లిదండ్రులు పిల్లవాడిని మందలించవచ్చు, కానీ పిల్లల మీద తల్లిదండ్రులు చెయ్యి చేసుకోనే చేసుకోకూడదు. విధి లేని పరిస్థితుల్లో every rule has got exception. అలాంటి పరిస్థితుల్లో తప్ప.
సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఎంతో చక్కగా హింస గురించి మనకు పత్రీజీ గారు ఎంతో చక్కగా వివరించారు. సో మనం పరిస్థితి మన ఇప్పుడు సమాజంలో మనకి ఏం జరుగుతుంది అంటే హింస అంటే జంతువులను అనేక రకాలుగా హింసిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఒక కొత్త మెడిసిన్ కనుక్కున్నప్పుడు ఆ మెడిసిన్ ని మార్కెట్ లోకి రావాలంటే జంతువుల మీద ఎన్నో ప్రయోగాలు చేసి దాన్ని తీసుకొస్తూ ఉంటారు. సో అలా పత్రి సార్ చెప్పింది ఏంటంటే మానసికంగా హింసించొద్దు అంటే ఒకరు ఎన్ని తిట్టినా కానీ మనం మనస్పరంగా తీసుకుంటే అది హింస అవుతుంది, లేకుంటే అది హింస కాదు అని ఎంతో చక్కగా అద్భుతంగా వివరించారు. సో ఈ రోజు పత్రీజీ సుభాషితాలు అనే కార్యక్రమంలో భాగంగా మనకి శ్రీనివాస్ సార్ గారు చక్కగా పామర్ నుంచి విచ్చేసి ఉన్నారు. వారు అద్భుతమైన జ్ఞానాన్ని అందించడానికి రెడీగా ఉన్నారు. సో వీరు ఎంతో చక్కగా 2000 సంవత్సరం నుంచి చక్కగా ధ్యానం చేస్తూ వారి అమ్మగారి ద్వారా ధ్యానం నేర్చుకొని సో ఆధ్యాత్మికంగా ఎంతో ఎదుగుతూ ఫిజికల్ గా కావచ్చు, అలానే ఈ డిజిటల్ ప్లాట్ఫామ్ వేదికగా కావచ్చు, ఎంతో జ్ఞానాన్ని అందరికీ అందిస్తున్నారు. చక్కగా ఒక లెక్చరర్ గా ఉండి సో విద్యార్థులకు కూడా చక్కటి ఆత్మబోధ చేస్తూ ఉంటారు. సో నమస్తే sir, welcome sir, welcome to the Jagadguru Patriji channel.
Thank you very much madam. ముందుగా మనందరి జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, అలాగే స్వర్ణమాల పత్రి మేడంకి నా ఆత్మ ప్రణామాలు. టీమ్ జగద్గురు పత్రిజీ యూట్యూబ్ ఛానల్ని వీక్షిస్తున్నటువంటి మాస్టర్లకి, అలాగే జూమ్ సెషన్లో ఉన్నటువంటి నా ఆత్మ బంధువులందరికీ కూడా ఆత్మ ప్రణామాలు. ఈరోజు నాకు ఇచ్చినటువంటి టాపిక్ ఎందుకయ్యా ఈ మానవ జన్మ అనేటటువంటి టాపిక్ గురించి చెప్పుకుందాం మాస్టర్స్. నాకు తెలిసినటువంటి జ్ఞానాన్ని మీతో పంచుకుంటాను. ఎన్నో లక్షల జన్మల తర్వాత మనకి ఈ మానవ జన్మ అనేది మనం తీసుకోవడం జరిగింది. ఈ మానవుడు అంటే ఏంటంటే, అసలు మానవుడు అంటేనే అసలు ఫస్ట్ మనసు ప్లస్ ఆత్మల యొక్క కలయిక. మనసు ప్లస్ ఆత్మ అయితేనే మానవుడు అవుతాడు, మనిషి అవుతాడు. ఆత్మకి శక్తి కావాలి అంటే ఖచ్చితంగా ఉండాల్సింది ఏంటంటే నిర్మలమైనటువంటి మనసు ఉండాలి. అలాగే మనోశూన్యత కలిగి ఉండాలి. మనోశూన్యత ఉంటే అప్పుడు మనకి మన యొక్క ఆత్మకి శక్తి అనేది లభిస్తుంది. ఈ మనసు అనేది ఎలా ఉంటుంది అంటే ఒక చోట నుంచి ఒక చోటకి, అలాగే ఒకదాని నుంచి వేరే వేరే దాని మీదకి అర్ధరహితంగా అసలు ఏ కారణం లేకుండా వెళ్తూ ఉంటుంది. ఆ మనసుకి స్థిరత్వం అనేది ఒకటి లేదు. అలాగే మన శరీరంలో దానికి అసలు ప్రత్యేకమైనటువంటి ఉనికి అనేది కూడా అసలు లేదు. అది మనసు అంటేనే ఒక దిక్కుమాలినటువంటి ఆలోచనలన్నీ కలుగుతాయి ఆ మనసుకి. మనసులో అది ఒక చెత్త. ఎటువంటి చెత్త అంటే ఎందుకుంటుంది అది అంటే మనలో ఉండేటటువంటి ఎనర్జీని దుబారా చేయడానికి ఆ మనసు అనేది ఉంటుంది. అంటే ఇక్కడ మనం ఆ మనసుని శూన్యము చేసుకుంటే మనకి కావాల్సినటువంటి ఆత్మశక్తి అనేది ఒకటి వస్తుంది. శరీరం అనేది బాగా స్థూలమైనది, దాన్ని ఏదో రకంగా కంట్రోల్ చేసుకోవచ్చు, వశం చేసుకోవచ్చు. ఆ వశం చేసుకోవటం అనేది చాలా ఈజీగా ఉంటుంది. కానీ మనసు అనేది చాలా సూక్ష్మమైనది, దాన్ని వశం చేసుకోవటం అనేది చాలా కష్టం. ఎప్పుడు చేసుకోగలము అంటే మన యొక్క ఆత్మక్షేత్రంలో మార్పు ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు మాత్రమే ఆ మనసుని కంట్రోల్ చేసుకోవచ్చు, మన నియంత్రణలోకి తీసుకురావచ్చు. అసలు మనసు అనేది ఎలా ఉంటుంది, అసలు ఏమి చేయాలి అంటే, యతో యతో నిశ్చరతి మనశ్చంచలమస్థిరం తతస్తతో నియమ్యైతత్ ఆత్మన్యేవ వశం నయేత్ అన్నాడు కృష్ణుడు భగవద్గీతలో ఆత్మ సంయమన యోగంలో. అంటే సహజముగా మనసు అనేది ఎలా ఉంటుంది అంటే నిలకడ లేకుండా చంచలమైనది ఆ మనసు. ప్రాపంచిక విషయాలందది ఎలా ఉంటుంది అంటే విశృంఖలంగా పరిభ్రమిస్తూ ఉంటుంది. అట్టి మనసుని ఆ విషయాల నుంచి డైవర్ట్ చేసి మరల్చి కరెక్ట్గా పరమాత్మ యందు నిశ్చలమైనటువంటి స్థితి యందు దాన్ని స్థిరముగా ఉంచినప్పుడు మనకి ఆ మనసు చంచలత అనేది పోతుంది అని చెప్పి కృష్ణుడు అంటాడు అక్కడ. అంటే జీవరాశులన్నిటిలోనూ అత్యున్నతమైనటువంటి అద్భుతమైనటువంటి మేధావి మనిషి. ఈ భౌతిక ప్రపంచంలో ఏదైనా సరే తాను సాధించాలి అని అనుకున్నాడు అనుకోండి, దాన్ని అనుకున్నది సాధించి ఆశించి దాన్ని గెలుపొందటమే. ఏదైనా ఒక విషయం గురించి గెలుపొందాడు లేదా సాధించాడు, విషయాన్ని సాధించాడు, ఒక యుద్ధంలో గెలిచాడు లేక ఒక పోటీలో గెలిచాడు అంటే అది గొప్ప విజయం సాధించానని చెప్పి సంతోషపడతాడు. అలాంటిది మన సృష్టికి మూలమైనటువంటి ఈ మూల చైతన్యం అనేది, అనంత శక్తివంతమైనటువంటి ఈ మూలశక్తి అనేది మనలోనే ఉన్నది అని తెలుసుకుని దాన్ని ఒడిచి పట్టుకుంటే ఆ వచ్చేటటువంటి ఆనందం అద్భుతంగా అనిర్వచనీయంగా ఉంటుంది. అంటే మనసులోని ఆత్మ ఏదైతే ఉందో ఆ ఆత్మని మనసుతో సంయోగము చెందించగలిగితే, సంయోగము చేయగలిగితే, కలిపితే ఆత్మ సాక్షాత్కారాన్ని ఖచ్చితంగా పొందుతాడు. ప్రతి మనిషిలో, ప్రతి ఒక్కళ్ళలో కూడా మనకి ఎన్నో రకాలైనటువంటి అద్భుత శక్తులు, నిక్షేపాలన్నీ కూడా మనలో ఉన్నాయి. అవి ఎలా ఉంది ఏంటి అనేది మనం గుర్తించగలగాలి. మనలో ఉండేటటువంటి శక్తిని మనం తెలుసుకోవాలి, అది గుర్తించాలి. అంటే ఎప్పుడు తెలుసుకోగలం మనలోది? నూతిలో నీళ్లున్నాయి అంటే ఒక తాడు అలాగే బొక్కిటి వేసి తోడగలం. మనలో ఉన్నటువంటి శక్తిని, అద్భుతమైనటువంటి శక్తిని మనం తెలుసుకోవాలంటే ఏం చేయాలి? నా లోపలికి నేను ప్రయాణం చేయాలి. నా లోపలికి నేను ప్రయాణం చేయగలగాలి. అలాగే అంతర్గతముగా ప్రయాణము చేయగలిగితే, ప్రయాణము చేసి ఏముందో, నాలో ఏముందో అద్భుతమైనటువంటి శోధన చేయగలిగి ఉన్నటువంటి ఆ పదార్థాన్ని, ఆ శక్తిని, మూల చైతన్యాన్ని శోధించి పట్టుకుంటే మనలో ఉండేటటువంటి ఆ శక్తి ఏంటనేది మనకు తెలుస్తుంది. ఆ శక్తి వికసిస్తుంది. అలాగే ఉద్ధరేది ఆత్మన ఆత్మానం ఆత్మానం అవసాదయేత్ అన్నాడు కృష్ణుడు. మనల్ని మనమే ఉద్ధరించుకోవాలి, కానీ మనల్ని ఎవడో బయట నుంచి వచ్చి వేరేవాడు ఉద్ధరించుకోడు. మనం ఏమిటి, మనం ఆత్మ పదార్థాలం అనేది ఏది సత్యము, ఏది నిజమైనది, ఏది వాస్తవమైనది అనేది మనము సాధన ద్వారా, ధ్యాన సాధన ద్వారా తెలుసుకోవాలి. ఆ తెలుసుకోవటం మరిచావో ఈ కర్మబంధం నుంచి, జీవన చక్రం నుంచి, కర్మబంధ చక్రం నుంచి ఇక దాంట్లో ఇరుక్కుపోయి ఉంటాం మనం. ఈ జన్మ చక్రం నుంచి మనం ఆత్మ సత్యం అనేది తెలుసుకోలేకపోతే ఈ చక్రంలో మనం ఇమిడిపోయి ఉంటాం. ఇక దాంట్లోనే ప్రయాణం చేయాల్సి వస్తుంది, కర్మ బంధ చక్రంలో తిరగాల్సి వస్తుంది. అందుకని మనం ఎవరో తెలుసుకోగలిగితే, మనలో మన శక్తిని తెలుసుకుని, మనం ఆత్మ పదార్థం అని తెలుసుకుని ఆ ఆత్మ యొక్క పురోగతికి మనం ప్రయత్నం గనక చేయగలిగితే ఆత్మ పురోగతి చెందుతుంది, అభివృద్ధి చెందుతుంది. పునర్విత్తం పునర్మితం పునర్మితం అన్నారు. అలాగే పునర్భార్య పునర్మహి ఏతత్ సర్వం పునర్లభ్యం న శరీరం పునః పునః అన్నారు. అంటే ఏది పోయినా, డబ్బులు పోతే తిరిగి సంపాదించుకోవచ్చు, అలాగే ఓ భార్య గనక పోతే భార్యను మళ్ళీ సంపాదించుకోవచ్చు. ఏ విధము ఏది పోయినా కూడా తిరిగి సంపాదించుకునే ఛాన్స్ ఉంది. కానీ ఈ శరీరం అనేది, మానవ శరీరం అనేది గనక పోతే, ఒక్కసారి నశించిపోతే దాన్ని తిరిగి తెచ్చుకోవటం అనేది దుర్లభం అన్న, మళ్ళీ మళ్ళీ తిరిగి తెచ్చుకోలేము, అది దుర్లభం అని అన్నారు. ఏవం ప్రవర్తితం చక్రం నానువర్తయతే హయః అగారేంద్రియ రామః మోగం పార్థ సజీవతి అని చెప్పి భగవద్గీతలో కృష్ణుడు చెబుతాడు. ఈ లోకంలో మనిషి ఎవరైతే ఉన్నాడో, ఈ మనిషి ఈ అద్భుతమైనటువంటి సృష్టికి, అలాగే ఈ సృష్టి చక్రానికి అనుగుణంగా తన యొక్క ధర్మాన్ని, తాను చేయవలసినటువంటి ధర్మాల్ని, ధర్మాచరణని, విధిని కంపల్సరీగా ఆచరించి తీరాల్సిందే. తాను చేయాల్సినటువంటి కర్మల్ని కూడా చేయాలి, ధర్మాలని సక్రమంగా నిర్వర్తించగలగాలి. ఈ మానవ జీవితం ఏదైతే ఉందో మన జీవితం, దీని యొక్క పరమావధి ఏంటంటే ఈ శరీరాన్ని కాకుండా, ఈ మానవ దేహాన్ని కాకుండా ఆత్మని గనక మనం గౌరవించగలిగి, ఆత్మశక్తిని మనం ఎరిగి దానిని మనం గౌరవించగలిగితే మనకి మోక్షం అనేది లభిస్తుంది. బుద్ధుడు కూడా ఈ దుఃఖరాహిత్య మార్గాన్ని తెలుసుకోవడానికి, ఆ మార్గంలో దుఃఖరాహిత్యం ఎలా ఉంటుంది, దాన్ని అధిగమించేటటువంటి ఈ ప్రయత్నంలోనే ఈ ఆనాపానసతి ధ్యానాన్ని కూడా కనుగొన్నాడు. దానిని అభ్యాసం చేసి సిద్ధుడయ్యాడు, సిద్ధ పురుషుడయ్యాడు, అలాగే బుద్ధుడయ్యాడు. మనం కూడా అదే మార్గంలో, ధ్యాన మార్గం అనేది మనకి ఈ ఆనాపానసతి ధ్యానం తెలుసు కాబట్టి ఆ మార్గంలో ధ్యాన ఆనాపానసతిని మనం అభ్యాసం చేసి మనం కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ మానవ జన్మ తీసుకున్నటువంటి మనం కూడా బుద్ధుళ్ళం కావాలి. అంటే బుద్ధత్వం అనేది వేరేదేమన్నా ఉందా అంటే బుద్ధత్వం అనేది లేదు. ఆ సిద్ధత్వం యొక్క మార్గము ఏది అనేది చెప్పటమే, సిద్ధులం కావటమే బుద్ధత్వం అనేది. ఈ మానవ శరీరం, మనం శరీరం ఆజ్యం కలు ధర్మ సాధనం అన్నారు. శరీరం అనేది ఈ కర్మలు చేయడానికి, ధర్మబద్ధమైనటువంటి కర్మలు చేయడానికి మాత్రమే ఈ మానవ శరీరాన్ని తీసుకున్నాం. ధర్మాన్ని, ధర్మాభ్యాసాన్ని ఏదైతే ఉందో ఆ ధర్మాభ్యాసాన్ని చేయటం, దాన్ని సాధించడం కోసమే ఈ మానవ శరీరం. ఇదం శరీర కౌంతేయ క్షేత్రం అని కూడా అన్నాడు భగవాన్ శ్రీకృష్ణ. ఈ శరీరం అనేది ఎలా ఉంటుందంటే, ఆత్మ అనేది ఈ శరీరములో గనక ఉన్నప్పుడు, శరీరంలో లేదనుకోండి, ఈ శరీరం ఏమవుతుంది? శవం అయిపోతుంది. అదే ఆత్మ అనేది మన శరీరంలో గనక ఉంటే అది శవం అవుతుంది. శవం అయిపోయింది అనుకోండి, ఏం చేస్తారు? ఈడ్చి పక్కన పారేస్తారు. అంటే ఎంగిలి ఇస్తరాకు టైప్ అనమాట, తీసి పక్కన పారేయడమే. కనీసం ఆ ఇస్తరా కన్నా మనం తిన్నాక నా విస్తరలో వీళ్ళు భోజనం చేస్తారు, వీళ్ళకి కడుపు నింపగలిగాను అనే సంతృప్తి పొందగలుగుతుంది. మనకు అది కూడా ఉండదు చివరికి. అంటే మన లోపల ఆ శక్తి ఉన్నప్పుడు, ఆత్మ పదార్థం ఉన్నప్పుడే చేయవలసినటువంటి ధర్మాచరణను అంతా కూడా సక్రమంగా చేయాలి. ఈ శరీరం భౌతికంగా ఉన్నప్పుడు, శరీరము ఉన్నప్పుడు అంటే శరీరము లోపల ఆత్మ పదార్థము ఉన్నప్పుడు, భౌతిక ప్రపంచంలో ఉన్నప్పుడు మనం ఇక్కడ ఆది దైవిక అలాగే ఆది భౌతిక ఆధ్యాత్మిక తాపాలు అనేటటువంటి తాపత్రయాలచే నిరంతరము ప్రతిరోజు కూడా దహించబడుతూనే ఉంటుంది. అంటే బతికి ఉండగానే మన్ని ఈ తాపత్రయాలతో దహించేస్తూ ఉంటుంది.
అందుకని ఈ వీటి నుంచి, తాపత్రయాల నుంచి బయటపడాలి అంటే మనం ఖచ్చితంగా ధర్మ మార్గంలో, ధ్యాన మార్గంలో పయనించి మన యొక్క ఆత్మని, ఆత్మ గురించి, ఆత్మ యొక్క శక్తిని గురించి, మనలో ఉండేటటువంటి ఆ దివ్యత్వాన్ని గురించి మనం తెలుసుకోవాలి. దేహో దేవాలయ దేవప్రోక్తో సనాతన అన్నారు. మానవ శరీరం అనేది పంచభూత నిర్మితమైనటువంటిది, అలాగే అత్యద్భుతమైనటువంటి సుందర దేవాలయం. ఈ దేహంలో ఏదైతే ఆ జీవం ఏదైతే ఉందో ఆ జీవము పరమాత్మ అని, జీవాత్మ పరమాత్మ రెండు ఒకటే అని, మనలోకి మనం ప్రయాణించి నా హృదయ గర్భంలో, ఎవరి హృదయ గర్భంలో ఉన్నటువంటి ఆ ఆత్మజ్యోతిని దర్శించుకోగలిగితే మానవుడు, ఆ జీవుడు దేవుడుగా మారతాడు, దేవుడు అవుతాడు. ఈ ముల్లోకాలలో ఉండేటటువంటి తమోగుణము, రజోగుణము, అలాగే సత్వగుణము ఏదైతే ఉందో ఆ సత్వగుణాలు ఈ లోకాలలో, ముల్లోకాలలో ఉండేటటువంటి చీకటి, ఆ చీకటి అంటే ఏంటంటే అజ్ఞానం. అజ్ఞానం అనేటటువంటి ఆ చీకటిని బయటకు పోగొట్టాలి అంటే, పారద్రోలాలి అంటే జ్ఞానము అనేటటువంటి వెలుగు మనకు కావాలి. ఆత్మజ్ఞానం అనేటటువంటి వెలుగుతో దాన్ని నింపాలి. ఆ నింపడం ఎలా అంటే, ఈ మానవ శరీరములో ఉన్నాం కాబట్టి, మానవ శరీరంతో మానవ జన్మ తీసుకున్నాం కాబట్టి ఏ జీవి చేయలేనిది ఒక మానవుడు మాత్రమే చేయగలిగింది ధ్యానము. ధ్యానము ద్వారా, అలాగే ఒక ధ్యానం ద్వారానే కాదు, స్వాధ్యాయం ద్వారా మరియు సజ్జన సాంగత్యము ద్వారా ఆ అజ్ఞానం అనేటటువంటి చీకటిని పారద్రోలవచ్చు. ఈ మానవ జన్మ అనేది మనం టైంపాస్ కోసం, లేకపోతే జంతు సామ్రాజ్యం నుంచి మనం ఈ మానవ జన్మలోకి వచ్చాం కాబట్టి ఎంజాయ్ చేయటానికో, డాన్సులు వేయటానికో, తిని నిద్రపోవటానికో తీసుకున్నటువంటి జన్మ కాదు. మనల్ని మనం తెలుసుకోవడానికి, మనలో ఏముందో తెలుసుకోవటానికి, ఆత్మ యొక్క పురోగతి కోసం మనం తీసుకున్నటువంటి ఈ జన్మ ఇది. ప్రతి ఒక్కళ్ళు కూడా మనం ఈ భౌతిక శరీరంతో ఉన్నప్పుడు మనకి ఈ బయట కనబడేవేంటి, రెండు కళ్ళు కనబడతాయి. ఆ రెండు కళ్ళని ముక్కంటిగా మార్చుకోవటానికి, మూడు కళ్ళవాడిగా మార్చుకోవటానికి ధ్యాన మార్గము ద్వారా ముక్కంటిగా కన్వర్ట్ అవ్వడానికి, అంటే ముక్కంటి శివుడిగా మారటానికి, మానవుడు శివుడిగా మారటానికి, అది కూడా ధ్యాన మార్గము ద్వారా మారటానికి ఈ జన్మ తీసుకున్నాం. ఎప్పుడు కూడా చెక్క అనేది వేరే పదార్థం, చెక్కతో చేసినటువంటి పదార్థము చెక్క అలాగే ఉంటుంది. శిల అనేది శిలలాగానే ఉంటుంది. చెట్లు కూడా ఆ చెట్టుకు సంబంధించినటువంటివే అవుతాయి. జంతువు ఆ జంతువు యొక్క స్వభావాన్నే కలిగి ఉంటుంది. మనిషి మాత్రం శివుడిగా మారాలి అంటే ఖచ్చితంగా శివుడిగా మారచ్చు. ఎప్పుడు మారతాడు? ధ్యానం ద్వారా, ఆత్మ జ్ఞానము ద్వారా శివుడిగా మారతాడు. అది ఆ దీని ద్వారా, అంటే ధ్యానము ద్వారా, ఆనాపానసతి ధ్యానం ద్వారా మాత్రమే ఇది సాధ్యమవుతుంది. అది కూడా ఎప్పుడు అంటే మనోశూన్యత కలిగి మనలో శరీరం చక్కగా నిశ్చలమైనటువంటి పొజిషన్లో మనం శరీరాన్ని ఉంచి రెండు కళ్ళు మూసుకుని చక్కగా శ్వాస మీద ధ్యాస ద్వారా ఉన్నప్పుడు విశ్వంలో ఉండేటటువంటి విశ్వమయ ప్రాణశక్తి మన శరీరంలోనికి ప్రవేశించి నాడీమండల శుద్ధి జరిగి మనలో ఉండేటటువంటి మనోనేత్రము తెలుసుకుని ఆత్మజ్ఞానం కలిగి మనిషి శివుడిగా మారతాడు. మన పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ వారి యొక్క ముఖ్య లక్షణం ఏంటంటే ప్రతి ఒక్కరిని, మానవ జన్మ తీసుకున్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా ముక్కంటులు కావాలి అనేది. అందుకోసమే మనం తీసుకున్నటువంటి ఈ జన్మ మానవ జన్మ. మనలో ఉండేటటువంటిది ఆత్మ పదార్థం, మనము ఆత్మలము, ఆత్మ పదార్థాలము అని తెలుసుకోవటం, అహింసా మార్గంలో ప్రయాణం చేయటం, ధ్యానులం కావటం, ఆత్మజ్ఞానులం కావటం, అలాగే శివుడిగా మారటానికి, అలాగే వాయుపుత్రులం కావటానికి మనం తీసుకున్నటువంటి ఈ జన్మ. ఈ జన్మకి మనం శివుడిగా మారిన మన యొక్క ఆత్మజ్ఞానాన్ని మనం తెలుసుకోగలిగిన ముక్కంటిలం అయినప్పుడు ఈ తీసుకున్నటువంటి ఈ మానవ జన్మకి సార్థకత అనేది ఒకటి ఉంటుంది. ఈ జన్మనే ఆఖరి జన్మగా చేసుకున్నప్పుడు, ఆఖరి జన్మగా చేసుకున్నప్పుడు, ఈ మానవ జన్మనే ఆఖరి జన్మగా చేసుకున్నప్పుడు మన యొక్క ఈ జన్మకి, మానవ జన్మకి సార్థకత. అందుకు ఒక్కటే మార్గం, ధ్యానం, స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం. ఇవన్నీ కూడా ఒక అహింసా మార్గము ద్వారా, ధ్యాన సాధన ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. లోక సమస్త సుఖినో భవంతు. Thank you, thank you very much madam. అద్భుతమైనటువంటి అవకాశాన్ని ఇచ్చినందుకు thank you.
Thank you sir, thank you very much sir. చక్కగా సో మానవ జన్మ యొక్క విశిష్టత గురించి ఎంతో అద్భుతంగా చెప్పారు. ఎందుకయ్యా ఈ మానవ జన్మ అని ఉన్నది, ఎందుకు ఈ మానవ జన్మ? సో అన్నిటికంటే ఉన్నతమైన జన్మ అని ఎప్పుడు మనకి అన్ని స్పిరిచువల్ ఆర్గనైజేషన్ లో చెప్తూ ఉంటారు. ఎందుకంటే 80 లక్షల జీవజాతుల్లో ఉన్నతమైన జన్మ మానవ జన్మ. సో ఈ మానవుడిగా పుట్టి ఏంటి టైం పాస్ చేసుకోవడానికి, ఇలా వచ్చి అలా వెళ్ళడానికా కాదు. సో ఎంతో శక్తి అనేది మనలో ఉంది. ఆ శక్తిని ఎలా వెలికి తీసుకోవాలంటే చక్కగా ఎగ్జాంపుల్ తీసుకున్నారు. బావిలోని నీటిని మనం పొందాలి అంటే, మనం బావిలో నీరు తాగాలి అంటే ఏం చేయాలి? చక్కగా తోడుకొని తీసుకొని అవి ఆ వాటర్ ని మనము ఎలా అయితే పొందుతామో అదే విధంగా మన లోపలికి మనం ప్రయాణం చేసినప్పుడు ఎంత ప్రయాణం చేస్తామో అంత ప్రయాణం చేసి ఆ మనలో ఉన్న ఆ నిధిని, ఆ శక్తిని, ఆ జ్ఞానాన్ని మనం పొందాలి అని ఎంతో అద్భుతంగా తెలియజేశారు. అంత చక్కటి మానవ జన్మని వృధా చేసుకోకూడదు. సో వృధా చేసుకుంటే ఆ జన్మ కావాలి అంటే మనకి వెంటనే మనకి ఆ మానవ జన్మ అనేది దొరకదు. ఎన్నో ఎన్నో ఆ లక్షల ఏళ్ళు మనం అలా ఈ మానవ జన్మను పొందడానికి మనం వెయిట్ చేయాల్సి వస్తుంది. కాబట్టి ఉన్న ఈ మానవ జన్మని చక్కగా సంతృప్తిగా జీవించాలి అని అంటే ఆధ్యాత్మికంగా ఎదిగినప్పుడే. సో ఆ ఆధ్యాత్మికంగా ఎదగాలంటే చేయవలసిన పని ఏంటి? ధ్యానం. ధ్యానం చేసినప్పుడే ఆ ఆనాపానసతి శ్వాస మీద ధ్యాస పెట్టినప్పుడు మనలో ఆ అనంతమైన శక్తిని మనం తెలుసుకొని ఆ శక్తి, ఆ జ్ఞానం అంతా కూడా ఇతరులకు అందిస్తూ అందరినీ కూడా ఆ విధంగా తయారు చేయగలుగుతామని ఎంతో అద్భుతంగా మనకి ఈరోజు శ్రీనివాస్ సార్ చక్కగా వివరించారు. ఇంత చక్కటి జ్ఞానం అందించిన శ్రీనివాస్ సార్కి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. సో అలానే ఈ లింక్ ను అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే ప్రతి విషయమైనా కానీ ఇంపార్టెన్స్ అనేది ఉంది. ప్రతి విషయంలో కూడా ఎంతో ఆధ్యాత్మిక జ్ఞానం అనేది దాగి ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఆధ్యాత్మికంగా ఎదిగినప్పుడే వాళ్ళ యొక్క ఆత్మ అనేది చక్కగా ఉన్నతమైన స్థితి ఎదగగలుగుతుంది. ఇప్పుడు మానవుడు అంటే మనకి చెప్పారు, మనకేమని చెప్పారు? ఆత్మ ప్లస్ మనసు వాటి యొక్క కలయిక అని. మరి ఈ మనసు ఎప్పుడైతే స్వచ్ఛంగా ఉంటుందో అప్పుడు ఈ మానవ జన్మ అనేది అద్భుతంగా ఆధ్యాత్మికంగా ఎదగగలుగుతుందని కూడా మనకి సార్ తెలియజేశారు. కాబట్టి ఈ విషయం అందరికీ తెలియాలి, ప్రతి ఒక్కరికి కూడా. సో ఈ లింక్ అందరికీ షేర్ చేయండి friends. So thank you friends, thank you very much. So ఇప్పుడు మనం చక్కగా పత్రీజీ గారి యొక్క ధ్యానులు అడిగిన ప్రశ్నలకి సమాధానాలు తెలుసుకుందాం.
సో ఒక ధ్యాని పత్రీజీ గారిని అడుగుతున్నారు ఏమనంటే, ధ్యానంలో ఉన్నప్పుడు వచ్చే ఆలోచనలకు మరి అంతర్యామి సందేశాలకు మధ్య ఉన్న వ్యత్యాసాన్ని గుర్తించడం ఎలా? సో ధ్యానంలో వచ్చే ఆలోచనలు ప్లస్ అంతర్యామి లోపల మనకి ఈ రెండిటికి మధ్య ఉన్న ఆ అంతర్యామి వల్ల వచ్చే సందేశాలకు మధ్య ఉన్న తేడా ఏమిటి, ఎలా దాన్ని ఐడెంటిఫై చేయగలుగుతామనే ప్రశ్నకి ఆన్సర్ పత్రీజీ గారు తెలియజేస్తున్నారు. అనుభవంతో గుర్తించాలి అని చెప్తున్నారు. అంటే ఇక్కడ ఆలోచనలు అంటే ఆలోచనలు అన్నవి ప్రస్తుత జన్మకు చెందిన ప్రాపంచిక జీవితానికి సంబంధించినవి. సో ఈ ఆలోచనలు అనేటివి ఏంటి, ప్రస్తుత జన్మలో మనకి చుట్టూ ఉన్న ప్రస్తుత జన్మలో మన సమాజంలో ఉన్న వాళ్ళు, మన కుటుంబంలో ఉన్న వాళ్ళు, సో డే మనకి జరిగిన సంఘటనలు ఇవన్నీ కూడా ఆలోచనల కిందికి వస్తావని, అవి మన మానసిక స్థితిని బట్టి ఉంటూ మన మనసులో నుంచే పుడుతూ ఉంటాయని చెప్తున్నారు. అలానే అంతర్యామి నుంచి వచ్చేవి అనుభవాలు, అవి ఆత్మలో నుంచి వస్తాయని చెప్తున్నారు. మరి అవి మన అనేక జన్మల జ్ఞానానికి సంబంధించినవి ఉంటాయని చెప్తున్నారు. ఇక్కడ అంతర్యామి నుంచి వచ్చే సందేశాలు ఏ విధంగా ఉంటాయి అని అంటే ఆత్మలో నుంచి వస్తాయని తెలియజేస్తున్నారు. ఇవి అనేక జన్మల యొక్క జ్ఞానానికి సంబంధించినవి ఉంటాయని చెప్తున్నారు. మనసు నుంచి అనుభవాలు రావు, అనుభవాలు అనేటివి మనసు నుంచి రావు అని చెప్తున్నారు. మరి ఆత్మ నుంచి ఆలోచనలు రావు, మనసు నుంచి ఆలోచనలు వస్తాయి, ఆత్మ నుంచి అనుభవాలు వస్తాయి. కనుక ఆలోచన నుంచి జ్ఞానం అన్నది అసలు ఎప్పటికీ రాదు అని తెలియజేస్తున్నారు. అలానే ఇంకొక ప్రశ్న, ఏ ఆలోచన లేని స్థితే ధ్యానం కదా, మరి సంకల్పాలు చెప్పుకోవడం కూడా మనసుతో పనిచేయించడమే కదా? చూడండి ఎంత చక్కటి ప్రశ్న. సో దీనికి ఆన్సర్ మనకు పత్రీజీ గారు ఏం చెప్తున్నారంటే, ఏ ఆలోచన లేకుండా అంటే ఏ వ్యర్థపు ఆలోచన అన్నది లేకుండా అని అర్థం. ఏ ఆలోచన అంటే ఏ వ్యర్థపు ఆలోచన అంటే మంచి ఆలోచన అనేది ఉండొచ్చు అని అర్థం. ఇక్కడ ఏ వ్యర్థపు ఆలోచన అనేది లేకుండా అని అర్థము. ఇంట్లో కూర్చొని ఆఫీస్ గురించి ఆలోచిస్తే అది వ్యర్థపు ఆలోచన అవుతుంది. ఆఫీస్ లో తన ఉత్పాదకత పెంచవలసిన చోట కూర్చొని పెళ్ళాం పిల్లల గురించి ఆలోచించడము అనేది కూడా వ్యర్థపు ఆలోచన. రోడ్డు మీద డ్రైవింగ్ చేస్తూ ఇంట్లో భార్య గురించి ఆలోచిస్తే అది వ్యర్థపు ఆలోచన అవుతుంది, దానివల్ల అక్కడ యాక్సిడెంట్ అవుతుంది అని తెలియజేస్తున్నారు. అందుకే బుద్ధుడు తన అష్టాంగ మార్గంలో సరి అయిన ఆలోచన అన్నాడు కనుక మన మేధస్సు నుంచి సరి అయిన ఆలోచనలే రావాలి, అందుకు నిరంతరం మనం చక్కగా ధ్యానం చేయాలి అని తెలియజేస్తున్నారు. ఇంకా మూడో ప్రశ్న, ఇంద్రియాలను ఎలా నిగ్రహించుకోవాలి? సో ఇక్కడ పత్రీజీ గారు ఇచ్చిన ఆన్సర్ ఏంటంటే, ఇంద్రియాలు ఉన్నవి నిగ్రహించుకోవడానికి కాదు అని చెప్తున్నారు. వాటిని సరి అయిన విధంగా ఉపయోగించుకుంటూ వాటి ద్వారా సరి అయిన దారిలో నడవడానికి, అంటే నిగ్రహించుకోవడం కాదు ఇంద్రియాలను, వాటిని సరి అయిన దారిలో ఉపయోగించుకోవాలని చెప్తున్నారు. దాని ద్వారా సరి అయిన నడవడికను మనము నేర్చుకోవాలని చెప్తున్నారు. కళ్ళతో ఈ లోకంలోని సౌందర్యానంతా చూడాలి అని చెప్తున్నారు. చెవులతో ఈ సృష్టిలోని సంగీతాన్ని అంతా కూడా వినాలి అని తెలియజేస్తున్నారు. నోటితో చక్కటి పలుకులు పలకాలి. మరి సరి అయిన ఆహారాన్ని అంటే శాకాహారాన్నే భుజించాలి అని మనకి ఇక్కడ చక్కగా తెలియజేశారు. అంటే ఇంద్రియాలను నిగ్రహించుకోవడం కాదు, ఇంద్రియాలను సరిగ్గా ఉపయోగించుకోవాలి. దాని ద్వారా సరి అయిన మనము పద్ధతిలో నడవడిలో జీవించాలి అని చక్కగా తెలియజేశారు. సో ఫ్రెండ్స్ చూశారు కదా ఎంత చక్కటి జ్ఞానం అనేది మనకి పత్రీజీ గారు అందిస్తూనే ఉన్నారు. ఎందుకంటే సార్ భౌతికంగా లేకున్నా కానీ ఈ విధంగానైనా మనకు ఆ జ్ఞానం అనేది అందుతూనే ఉంది ప్రతి నిత్యము కూడా. సో కాబట్టి ఫ్రెండ్స్ ఈ లింక్ ను అందరికీ షేర్ చేయండి. సో ప్రతిరోజు కూడా సెషన్ ఎండ్ చేసే ముందు మనం చక్కగా అమృత వాక్యాలు చెప్పుకుంటూ ఉంటాం. ఈ రోజు కూడా చక్కగా అందరం అన్మ్యూట్ చేసుకొని ప్రతి ఒక్కరు కూడా ముక్త కంఠంతో ఒకేసారి చెప్దాం friends.
What happens in a person's center of desire will
so disturbance ఉన్న వాళ్ళు ప్లీజ్ మ్యూట్ చేసుకోండి ఫ్రెండ్స్. అహింసో పరమో ధర్మః.
అహింసో పరమో ధర్మః.
ధర్మో రక్షతి రక్షితః.
ధర్మో రక్షతి రక్షితః.
సత్యమేవ జయతే.
సత్యమేవ జయతే.
లోకా సమస్తా సుఖినో భవంతు.
లోకా సమస్తా సుఖినో భవంతు.
జయ హో బ్రహ్మర్షి పితామహ పత్రీజీ.
జయ హో బ్రహ్మర్షి పితామహ పత్రీజీ.
జయ హో పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూవ్మెంట్.
జయ హో పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూవ్మెంట్స్.
జయ హో ఆల్ పిరమిడ్ మాస్టర్స్.
జయ హో ఆల్ పిరమిడ్ మాస్టర్స్.
జయ హో, జయ హో, జయ హో, జయ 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 హో.
జయ హో, జయ హో, జయ హో, జయ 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 హో.
Thank you friends, thank you very much. ఎవరైనా సార్తోని మాట్లాడాలనుకుంటే చక్కగా మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్.